యావత్ హిందూ సోదరులకు నా నమస్కారం. ఇటీవల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానం మహాప్రసాదమైన లడ్డులో వివిధ రకాలుగైన మనకు అంటరానివైనవి కలిపారని ఆరోపణలు రావడం జరుగుతున్నది. ఈ విషయంపై కొన్ని ల్యాబ్ రిపోర్ట్లు కూడా రావడం జరిగింది. ఈ నిజానిజాలను ప్రజలకు మరియు హిందూ బంధువులకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్పటి ప్రభుత్వం ఉన్నవారు కానీ ఇప్పుడు ప్రభుత్వం వారు కానీ ప్రజలకు మరియు హిందువులకు ఈ విషయంపై స్పష్టమైన క్లారిటీ ఇచ్చేందుకు కృషి చేయాలి. మీరు రాజకీయ ఆరోపణలకు ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక వేదిక చేసుకోవద్దని నా మనవి. ఎందుకంటే మన దేశమే కాకుండా ప్రపంచ దేశాల నుంచి కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఎంతో నియమ నిష్టలతో రావడం జరుగుతున్నది. అటువంటి తిరుమలలో కూడా అపచారం జరుగుతున్నది అంటే ఇక మన హైందవ ఎలాంటి ఆదరణ లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంతో నిష్టలతో కుటుంబాలతో సహా వచ్చి స్వామివారి మొక్కు తీర్చుకునేది ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఒకటే. మన రాయలసీమలో ఉండడం మనకు ఎంతో గర్వకారం అయినప్పటికీ ప్రపంచ దేశాలు కూడా శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక పవిత్ర ప్రదేశంగా గుర్తించి ఇక్కడికి రావడం జరుగుతుంది. మన దేశ సాంప్రదాయాలను విదేశీయులు గౌరవించడంతో పాటు ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శనం కోసం వారు రావడం జరుగుతుంది. అటువంటి తరుణంలో ప్రపంచవ్యాప్తంగా మంచి పేరుగాంచిన మన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలాంటి అపచారం జరిగిందనే వార్త కూడా ఊహించుకోలేని విధం. ఎందుకంటే మనం ఆయన కొలిచేటప్పుడు ఎంతో నిష్ఠలతో నిబంధనలతో కొలుస్తూ ఉంటాం. అలాంటిది మనం ఏదైతే చేయకూడదు అనుకుంటున్నామో అదే ఆ పదార్థంలో కలిసిందని తెలిసేటప్పటికీ ఎంతో మన హృదయాన్ని చెప్పలేనంత బరువు ఎక్కువపోయాయి. ఏది ఏమైనప్పటికీ ఈ విషయాలకు పాల్పడిన అధికారులు కావచ్చు, అనధికారులు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, లేక గత పాలకులు కావచ్చు, ఇప్పుడు పాలకులు కావచ్చు, ఎవరైనా సరే ఈ విషయంపై తిరుమల తిరుపతి దేవస్థానం వివాదంపై రాజకీయాలు చేస్తుంటే వారి కుటుంబాలు పుట్టగతులు ఉండవు. అదేవిధంగా ఇదే నిజమైతే చేసిన వారి పుట్టుగతులు కూడా ఉండవు. ఒక హిందువుగా నేను ఎందుకు చెప్తున్నా అంటే హిందువుగా పుట్టడమే గొప్ప. ఆ గొప్ప హిందూతనాన్ని మనం కాపాడుకునేందుకు మనవంతు మనం కృషి చేయాలి. ఇటువంటి తరుణంలో ప్రతి హిందూ సోదరుడు ఈ పాపానికి దీనికి కారకులైన వారిని శ్రీ వెంకటేశ్వర స్వామి తప్పకుండా శిక్షిస్తాడని మనస్ఫూర్తిగా మీరందరూ కూడా దీనికి కారకులైన వారిపై శిక్ష పడే విధంగా మీరు కూడా మంచి ప్రార్థనలు చేయాలని, ఆ దేవుని ముక్కోవాలని చెప్తున్నాను. ఇది చెప్పడమే కాకుండా నా విన్నపం కూడా. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రపంచవ్యాప్తంగా మన తిరుమల వైపు చూస్తుంది, ఇది నిజమా అబద్ధమా అనేది. ఇది తీర్చాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వం పైన కూడా ఎంతో ఉంది.
ఈ విషయాలను రాజకీయాలను చేయకుండా హిందూ సాంప్రదాయాలను గౌరవిస్తూ హిందువులకంటూ ఒక ప్రత్యేకత ఉంది కనుక ఆ ప్రత్యేక విలువను కాపాడుతూ హిందూ ధర్మాన్ని మీరందరూ కాపాడుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.